అందరికీ నమస్కారం. నా పేరు G Rambabu Yadav. ఈరోజు బీఆర్టీయు రాష్ట్ర కమిటీ తరపున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడుతున్నాం. నేను బీఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రత్యేకంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో జరుగుతున్న అవినీతి పైన ఈరోజు మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో కన్స్ట్రక్షన్ బోర్డులో బీమా కార్యక్రమాన్ని ఆ బోర్డు చేపట్టింది. ఇప్పటివరకు కన్స్ట్రక్షన్ బోర్డులో ప్రమాద బీమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ కన్స్ట్రక్షన్ బోర్డే తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కన్స్ట్రక్షన్ బోర్డే అధికారులే ఈ సంక్షేమ కార్యక్రమాల నిర్వహణ కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డు చేయాల్సిన కార్యక్రమాలని ఈరోజు ప్రత్యేకంగా ట్రైల్ బ్లేజర్ అనే ఓ బ్రోకర్ కంపెనీకి ఈ సంక్షేమ కార్యక్రమాలని కట్టబెట్టారు. దాదాపుగా 346 కోట్ల టెండర్ రూపంలో వాళ్ళకి అడావుడిగా ఇచ్చారు. ఫలితంగా సుమారుగా ఇవాళ ట్యాక్సెస్ రూపంలోనే ఒక 56 కోట్ల రూపాయలు బోర్డు నిధులు ఇందులో వృధా అవుతాయి. ఇంతకుముందు బోర్డులో ఉన్న ప్రతి పైసా కూడా కార్మికుల యొక్క సంక్షేమానికే ఉపయోగపడేది. ఈరోజు ట్రేడ్ యూనియన్లన్నీ కూడా ముందస్తుగానే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలా అని చెప్పేసి ఆలోచన ఉన్నది అని చెప్పేసి తెలిస్తే మేము బీఆర్టీయూగా ఇతర కార్మిక సంఘాలు కూడా కలిసి దీన్ని ప్రైవేటీకరణ చెయ్యొద్దు, బ్రోకర్ల కిట్ట ఇవ్వద్దు, గతంలో ఉన్న పద్ధతుల్లోనే ఈ సంక్షేమ కార్యక్రమాల్ని చేపట్టండి అని చెప్పేసి మేము ఆ రోజు డిమాండ్ చేస్తూ ఉత్తరాలు ఇచ్చినాం, ధర్నాలు కూడా నిర్వహించినాం. అయినా కార్మిక సంఘాల యొక్క వైఖరిని ఏమీ పట్టించుకోకుండా ఇలా రేవంత్ రెడ్డి గవర్నమెంటు పూర్తిగా ఏకపక్షంగా ఎలాంటి నిబంధనలు కూడా పాటించకుండా ఈ బ్రోకర్ కంపెనీకి అనేది ఇవాళ ఇచ్చింది. దీనివల్ల మొదటి నష్టం ఏంటంటే ఇలా కార్మికులు డైరెక్ట్గా పోయి బోర్డులో అధికారులు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి నుంచి ప్రైవేటు వ్యక్తుల కాడికి పోవాల్సిన పరిస్థితికి నెట్టబడ్డది. ఎలాంటి నియమ నిబంధనల యొక్క క్లారిటీ కూడా లేదు.
ఈరోజు కొన్ని లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు తాము కష్టపడ్డ పైసల నుంచి మెంబర్షిప్ తీసుకొని ఇందులో మెంబర్ అయ్యి, అదే రకంగా వివిధ రూపాల్లో 1% వచ్చే సెస్, కన్స్ట్రక్షను లేదా కాంట్రాక్టర్ నుంచి వచ్చే 1% సెస్ తోటి ఈ నిధులు ఏర్పడతాయి. ఈ నిధుల యొక్క ప్రయోజనాన్ని పొందాల్సిందంతా కూడా కన్స్ట్రక్షన్ కార్మికులు. ఈ కార్మికులు ఇప్పటికీ అధికారుల్లో కాడికి పోయి బోర్డు ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ప్రభుత్వంతో మాట్లాడుకొని ఎప్పటికప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాల్ని పెంచుకుంటున్నారు. కానీ ఈరోజు తీసుకొచ్చుకున్న సుమారుగా 11 సంక్షేమ కార్యక్రమాలు ఇందులో ఉంటాయి. ఇందులో ప్రమాద బీమా, సహజ మరణం, పెళ్లి కానుక, ఎడ్యుకేషన్, ఇట్లా అంగవైకల్యం జరిగినప్పుడు అనేక అంశాలు ఇందులో ఉంటాయి. కానీ ఈ 11 అంశాలలో బీమాకి ఇది పోవడం ద్వారా ఈ 11 ప్రయోజనాలని ఆ బీమా కంపెనీకి అప్పచెప్పలేదు. కేవలం ప్రమాద బీమా, న్యాచురల్ డెత్ ఇలాంటివి కొన్ని 1-2 అప్పచెప్పినారు. అంటే ఇప్పటివరకు ప్రభుత్వం ఇచ్చిన 11 సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిని వదిలేసే కార్యక్రమం ఒకటి చేపడుతున్నారు. 2, ఈ టెండర్కు ఇవ్వడం ద్వారా ప్రభుత్వం తన చేయాల్సిన పనిని చేయకుండా టెండర్కి ఇచ్చే డబ్బులతోటి కమిషన్లు తీసుకోవడం కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇంకొక మరింత ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు బోర్డు పుట్టిన కానించి ఏ ఒక్క సంవత్సరంలో కూడా మొత్తం క్లెయిమ్స్ వచ్చి 346 కోట్లు కాలేదు, 200 కోట్లు దాటలేదు. కానీ అలా ఒకేసారి 346 కోట్లకు దాన్ని పెంచి ఈరోజు టెండర్కి వేయటం అనేది జరిగింది. ఇది కూడా ఒక పెద్ద దుర్వినియోగం. కార్మికుల డబ్బుల్ని పక్కదారికి పట్టించటం, కార్మికులకు ఉపయోగపడే డబ్బుని కొంతమంది దీన్ని అవినీతి రూపంలో పొందటం. మాకున్న సమాచారం ప్రకారంగా ఓ ముఖ్యమంత్రి అనుచరుడు ఇందులో జోక్యం చేసుకొని అధికారులందరితోటి ఓ సిండికేట్ చేపించి ఇవాళ అడావుడిగా ఈ ఇన్సూరెన్స్ స్కీమును బోర్డులోకి తీసుకొచ్చి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం అనేది జరిగింది. ఇందులో మరిన్ని అంటే ఎంత హడావుడి చేసినారనంటే కనీసం ఈ సిస్టంలో ఉన్న అనేక అంశాలను మర్చిపోయినారు. బోర్డు యొక్క లక్ష్యం ఏంటంటే ఎవరు కన్స్ట్రక్షన్ వర్కర్ అయితే ఆ కన్స్ట్రక్షన్ వర్కర్ పనిలో జాయిన్ అయినాక వచ్చి మెంబర్షిప్కి అప్లై చేసుకుంటాడు. మెంబర్షిప్కు 122 రూపాయలు కట్టాలి. అతను 122 రూపాయలు కడితే అతనికి 5 సంవత్సరాలు ఈ మెంబర్షిప్ కొనసాగుద్ది. ఈ 5 సంవత్సరాల మెంబర్షిప్ను వెంటనే బోర్డులో అప్లై చేసిన తెల్లవారి నుంచి ఇంప్లిమెంటేషన్లోకి ఇది వస్తుంది. ఈరోజు వీళ్ళకి వచ్చేటప్పటికి ఇందులో ఉన్న ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడు బ్రోకర్ కంపెనీకి, ఇన్సూరెన్స్ కంపెనీకి ఇస్తే ఇది 1 ఇయర్ స్పాన్ పెట్టుద్ది, కాలం పెట్టుద్ది. ఈ 1 ఇయర్ కాలంలో కొత్తగా మెంబర్స్ వచ్చి జాయిన్ అయినరు అనుకుందాం, వాళ్ళకి ఇన్సూరెన్స్ అమలు జరుగుద్దా లేదా అని అంటే నిబంధనలు చూస్తే అమలు జరగదు అన్నట్టుగా అర్థమవుతుంది. అంటే ఈ ఒక 1 ఇయర్ కాలం తర్వాత వచ్చే కన్స్ట్రక్షన్ వర్కరి భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. రెండోది, దీనికి ప్రాక్టికల్గా ఇవాళ మేము రాజకీయ విమర్శ చేస్తున్నామని అనుకోవచ్చు, కానీ ఇవాళ బోర్డులోకి పోయినా కూడా బోర్డులో దగ్గర దగ్గర 1,18,000 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఎందుకు పెండింగ్లో ఉన్నాయని అంటే వీళ్ళు ఏ రోజైతే ఫైనల్ చేసుకున్నారో ఈ టెండర్ను ఫైనల్ చేసుకునే రోజుకి ఏ అప్లికేషన్లు అయితే స్క్రూనిటీ అయ్యి మెంబర్షిప్గా ఫైనల్ చేసినారో ఆ సంఖ్యకు మాత్రమే వీళ్ళు ఇవాళ ఈ ఇన్సూరెన్స్ బీమా కింద కట్టాల్సిన అమౌంట్ కట్టినారు. అది 14,93,252 మందికి వీళ్ళు కట్టినారు. కానీ మెంబర్స్ వచ్చి ఆల్రెడీ నేను పని చేస్తున్నాను అని మెంబర్షిప్కి అప్లై చేసుకున్న వాళ్ళు 16,11,450 మంది ఉన్నారు. అంటే ఈ ప్రాసెస్ చేయలేదు. ఈ ప్రాసెస్ చేయకుండా వాళ్ళ దగ్గర ప్రాసెస్ అయినంత వరకు హడావుడిగా దీన్ని కట్టేసినారు. ఇది ఎంత నష్టం జరుగుద్ది? ఎంతో కొట్లాడి సాధించుకున్నది ఏమిటంటే, ఎవరైతే వర్కర్గా జాయిన్ అవుతాడో అతనికి మెంబర్షిప్ రాగానే అతనికి ఇమీడియట్లీ క్లెయిమ్ అమలు జరిగితే అతని కుటుంబం ఏదైనా ప్రమాదం జరిగితే నిలబడుతుందని అనుకున్నాం. కానీ ఇవాళ వీళ్ళు చేసిన పని వల్ల ఏమవుతుందని అంటే వీళ్ళందరికీ కూడా చాలా కొత్తగా వస్తున్న వర్కర్లకి తీవ్రమైన నష్టం జరిగే ప్రమాదం ఉంది. తర్వాత అంశానికి వస్తే, ఇప్పటివరకు ఈ రోజు కూడా అప్లై ఎట్లా చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఎవరు ఆన్సరబిలిటీ ఎవరు, మనం ఎవరిని పోయి అడగాలి, అది అలాంటి అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీ ఎక్కడ ఏం లేదు. ఆల్రెడీ టెండర్ ఇచ్చినారు, డబ్బులు వెళ్ళిపోయినాయి. కానీ రోజు రోజుకి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అకస్మాత్తుగా నిన్న ప్రమాదం జరిగిందనుకో, ఈరోజు అతను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితోటి మాట్లాడాలి? అధికారులకు ఇంతకుముందు పోయేసి లోకల్ ఎల్ఓ కానీ లేదనుకుంటే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ కానీ డీసీఎల్ ఆఫీస్కి కానీ పోయేది. ఇప్పుడు వాళ్ళ ఆఫీసులలో పోతే ఈ 33 జిల్లాలలో ఏం చెప్తున్నారు, మా దగ్గర ఇప్పుడు ఈ బీమా స్కీమ్ యాక్టివిటీ అనేది లేదు, బోర్డు మాకు ఆ బాధ్యత నుంచి తీసేసి వేరే ఇన్సూరెన్స్ కంపెనీకి ఇచ్చిందని. ఆ జిల్లాలోకి పోతేనే అక్కడ ఇన్సూరెన్స్ కంపెనీ మనిషి ఉండడు, ఆ అప్లికేషన్ రిసీవ్ చేసుకోవడానికి కావాల్సిన నెట్వర్క్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ అక్కడ లేదు. ఈ రకంగా అడ్డగోలుగా దీనికంటే ఒక పద్ధతి లేకుండా, కార్మికులని పట్టించుకోకుండా, వాళ్ళకి ఏం అన్యాయం జరుగుద్దో కూడా చూడకుండా, డబ్బు మాత్రం తప్ప ఇంకొక ఆలోచన లేకుండా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు డబ్బు ఎట్ట తినాలి, అక్కడ పోగైన డబ్బుని ఎట్ట గుంజుకోవాలనే లక్ష్యం తప్ప ఇంకొకటి లేదు.
వీళ్ళ దగ్గర అంటే ఎంత గందరగోళపు తొందరపాటుతోటి డబ్బులు తినాలన్న కక్కుర్తితో చేసిన పని ఏంటంటే, బోర్డులో ఉన్న డబ్బుని ఎప్పటికప్పుడు వాళ్ళు బ్యాంకులలో డిపాజిట్ చేస్తారు వడ్డీ కోసం. ఆ వడ్డీతోటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు జరగాలని గతంలో బోర్డులో ఉన్న సభ్యులందరం కలిసి తీర్మానాలు చేసి, ఉదాహరణకు ఈ మట్టి ఖర్చులని, అంటే చచ్చిపోతే అయిపోయేది సహజ మరణానికి కానీ లేదని కూడా ప్రమాద బీమాకు కానీ వచ్చే డబ్బులు కాకుండా మట్టి ఖర్చులని కొన్ని ఇస్తుంటారు. ఇట్లాంటివి కొన్ని యాక్టివిటీస్ని డెవలప్ చేద్దామని బ్యాంకులలో డబ్బులు ఇస్తే ఆ ఎఫ్డీలని కూడా క్యాన్సిల్ చేసేంత టైం లేదు వీళ్ళ దగ్గర. ఎందుకంటే ఎఫ్డీలను క్యాన్సిల్ చేయకుండా ఎఫ్డీలను తీసుకుపోయి అదే బ్యాంకులల్లో మళ్ళా లోన్ కింద అప్లై చేసి దాన్ని క్యాష్ చేసుకొని ఇచ్చేసినారు. అంటే కనీసం ఆ ఎఫ్డీలు క్యాన్సిల్ చేసుకొని దానికి ఆ డబ్బును మెచ్యూరిటీ అయిన తర్వాత చేయాలన్నంత కూడా లేదు. తొందర తొందర అంటే డబ్బును బయటికి లాగటానికి ఎన్ని దారులు దొరికితే అన్ని దారులలో వేగవంతం చేసినారు. అంటే ఒక పక్కనే కార్మికుల మెంబర్షిప్ను సంపూర్ణంగా వచ్చిన అప్లికేషన్లు అన్నింటినీ తీసుకోలేదు, రెండో పక్కన ఉన్న ఎఫ్డీలను కూడా కుదవబెట్టుకుని డబ్బులు లాక్కునే ప్రయత్నం చేసినారు. మూడోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ 33 జిల్లాలలో ఈ బీమా అనేది ఒకసారి మొదలైన తర్వాత కార్మికుడు ప్రమాదం జరిగితే అతను ఎక్కడికి రావాలి అని చెప్పేసి దానికి కావాల్సిన నెట్వర్క్ డెవలప్ చేయలేదు. భవిష్యత్తులో వచ్చే మెంబర్కి ఏ రకంగా సౌకర్యం అందుద్ది అని చెప్పేసి ఎక్కడ కూడా నిబంధనల్లో స్పష్టత లేదు. ఇన్ని రకాలమైన లూపోల్స్ తోటి ఇలా ఈ బీమా కార్యక్రమాన్ని మొదలుపెట్టింది సంక్షేమ బోర్డులో. కాంగ్రెస్ గవర్నమెంట్ కేవలం ఉన్న సౌకర్యాలని ఏ రకంగానూ వాళ్ళ కార్మికులకు అందుతాయి అన్నదానిపైన దృష్టి పెట్టకుండా కేవలం డబ్బును లాక్కోవడం, డబ్బును గుంజుకోవడం అన్న లక్ష్యంతో ఇవాళ 346 కోట్లని కార్మికుల డబ్బుల్ని వాళ్ళు తినడానికి ఇవాళ ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చిండ్రు అని చెప్పేసి ఇవాళ బీఆర్టీ భావిస్తుంది. అందుకే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు అనేక కార్యక్రమాలను చెప్పి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినారు. మీ మేనిఫెస్టోలో అనేక మంది ఉద్యోగులకి అధికారంలోకి రాగానే జీతాలు పెంచుతామన్నారు. మేనిఫెస్టోని తీసపోయేసి ఎప్పుడో బురదలో పడేసినారు. కానీ మీకు ఏ సంబంధం లేనిది, మీరు ఒక్క పైసా కూడా ఇయ్యంది, ఇలా కార్మికుల కష్టంతో మెంబర్షిప్ తోటి పోగైన డబ్బు, లేదనుకుంటే నిర్మాణ రంగంలో ఉన్న ఏజెన్సీలు కాంట్రాక్టర్లు ఇస్తున్న 1% చెస్ తోటి పోగైన డబ్బు, ఆ డబ్బును మీరు వాడుకోవాలి, లేదనుకుంటే అవినీతి క్రమంలో తినాలి అని చెప్పేసి ఆలోచన దుర్మార్గమైంది. ఇది పేదోని కడుపు కొట్టడం.
ఇది చాలా అన్యాయం. అందుకని మేము చెబుతున్నది ఏంటంటే, నీకు సిద్ధశుద్ధి ఉంటే ఇమ్మీడియట్లీ ఈ అవినీతి పైన మీరు ఎంక్వైరీ చేసి ఈ అవినీతికి బాధ్యులైన వాళ్ళు, ఈ తొందరపాటుగా సంక్షేమ కార్యక్రమాల్ని కూడా దెబ్బతగిలేటట్టు ఈ కార్యక్రమాలు చేపట్టిన వాళ్ళు, వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలి. ఈ ఇన్సూరెన్స్ సిస్టాన్ని రద్దు చేసి పాత పద్ధతుల్లో ప్రభుత్వం ఏ రకంగానైతే నడిపిందో ఆ రకంగానే నడపాలి. గతంలో కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు మొట్టమొదట ఆనాడు నాయిని నరసింహారెడ్డి గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పిలిచి మమ్మల్ని అందరినీ కూసబెట్టి నిధులు ఎక్కువ ఉన్నాయి, 2 లక్షల రూపాయలున్న ప్రమాద బీమాని 6 లక్షల రూపాయలకు చేసిండు. అన్ని రెట్లు పెంచిండు ఒకేసారి. అట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా పెంచుకుంటూ పోయిర్రు. మీరు వచ్చి దీని మీద చర్చ చేసి ఈ నిధులు ఎన్ని ఉన్నాయో దానికి అనుగుణంగా సౌకర్యాలు ఎంత పెంచాలనే చర్చ చేయకుండా ఉన్న డబ్బులు ఎత్తపోయే ఆలోచన మీరు చేశారు. అందుకని దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా రద్దు కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఈ అంశాలను కనుక మీరు పరిశీలించకపోతే రాబోయే కాలంలో తప్పకుండా బీఆర్టీ నాయకత్వంలో కన్స్ట్రక్షన్ వర్కర్లందరినీ పోగేసి డెఫినెట్గా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఆందోళన పోరాట కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఇవాళ మేము బీఆర్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దీనివల్ల కార్మికులకు ఎలాంటి నష్టం జరుగుతుంది సార్? ఎందుకు కొత్త దానివల్ల ఎందుకు ఇదే ఎక్కువ యూజ్ అవుతుంది పబ్లిక్కి, కార్మికులకు బాగుంటుందని కార్మిక
అంటే మేము అనేది ఏంటంటే, కార్మికులకు ఏ ప్రయోజనం జరుగుద్ది అని ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు. సంక్షేమ బోర్డు అధికారులు పిలిచి ట్రేడ్ యూనియన్ లీడర్లతోటి ఓ కౌన్సిలింగ్ లాంటిది చేయలేదు. లేదనుకుంటే వచ్చిన ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఎలాంటి స్టేట్మెంట్ కానీ, లేదనుకుంటే ఎలాంటి వెబ్సైట్లలో కానీ కనీసం లేదు. వాళ్ళందరూ చదువుకోలేదు. న్యాయంగా జరగాలంటే ఏం చేయాలా? ఓ సదస్సు లాంటిది పెట్టి తెలుగులో ఓ కరపత్రం వేసి మీకు ఇది రావడం వల్ల ఈ ప్రయోజనాలు జరుగుతాయని చెప్పాను. నిజంగానే ప్రయోజనాలు ఉంటే మీకు ధైర్యం ఉంటే ఎందుకు మీరు పబ్లిక్ వచ్చి చెప్పట్లేదు? మేము ఆనాడు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోతున్న సమయంలో బోర్డు కూడా రెండు ముక్కలు అయినప్పుడు మేము ఇమ్మీడియట్లీ మీటింగ్ పెట్టించి తెలుగులో కరపత్రాలు వేపించి ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయి, ఎట్లా మెంబర్ అవ్వాలి, ఒక ప్రయోజనానికి ఎట్లా అప్లై చేసుకోవాలి, అవన్నీ మేము సదస్సులు పెట్టి జిల్లా జిల్లా సదస్సులు పెట్టించినాం ఆనాడు. మరి ఇవాళ మీరు ఏం చేసినారు? మేము కనీసం మీరు ట్రేడ్ యూనియన్లను కూడా భాగస్వాములు చేయలేదు కదా. ఆ రకమైన నష్టం మిత్రమా. ఇంకొకటి కూడా ఉన్నది. ఇవాళ ఇదే మీకు కన్స్ట్రక్షన్ బోర్డు వెబ్సైట్లో ఇవాళ ప్రయోజనాలు ఉన్నాయి మనకి 11 ప్రయోజనాలు ఉన్నాయి. ఈ 11 ప్రయోజనాల్ని నువ్వు ఇచ్చిన టెండర్లో లేవు. మరి ఈ ప్రయోజనాలు ఏమైపోతాయి? ఇప్పుడు ఈ రోజున్న ఈ ప్రయోజనాలు ఇవన్నీ వెబ్సైట్ల నుంచి తీసుకున్న ప్రయోజనాలే, 11 ప్రయోజనాలు. ప్రయోజనాలు కూడా మీకేలా మేము చదివిస్తే వీళ్ళ ఒక్కొక్కరికి ప్రమాద బీమా, నేచురల్ డెత్, అదే రకంగా ఆరోగ్యం పాడైపోతే ఒక వర్కర్ ఇంటికాడు ఉంటే అతను కూలి కట్టించాలి, ఫ్యూనరల్ ఎక్స్పెండిచర్ ఉంది, స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించిన దాని మీద వాళ్ళకు ట్రైనింగ్ క్లాసులు లాంటివి ఉన్నాయి. ఇలాంటివి అనేక 11 అంశాలు ఉన్నాయి. ఈ 11 అంశాలు మీ దాంట్లో లేవు. ఉంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, చెప్పాలి కదా. మరి మేము చదువుతుంటే ఎక్కడ రావడం లే. మరి అప్పుడు కార్మికులు ఆందోళన పడతారు కదా, వాళ్ళు ఆటోమేటిక్గానే దానికి అప్లై చేసుకోరు కదా. ఇప్పుడు ఎలా ఉదాహరణకు సింపుల్ అండి, చనిపోయిన తర్వాత ఇమ్మీడియట్లీ ఉంటే అప్లై చేసుకుంటే వెంటనే అయింది. అది ఎప్పుడో చేసుకోవడం వచ్చేది కాదు కదా. గర్భిణీలకు సహాయం చేసేది ఉన్నది, ఆడపిల్లలకు సహాయం చేసేది ఉన్నది, అది అప్పటికప్పుడు చేసుకునేదే కదా. ఆ టైం చేసుకోకుండా ఎప్పుడో వచ్చి వాటిని క్లెయిమ్ చేసుకుంటే కుదరదు కదా. ఇవి నష్టాలు ఉన్నాయి. రెండోది చివరికి అత్యంత ముఖ్యమైనది, నేను మొదట్లో కూడా చెప్పిన, అసలు మెంబర్ ఈరోజు అవుతాడు, మీరు ఇవాళ మేము ఇన్సూరెన్స్ కట్టింది, బోర్డు ఇన్సూరెన్స్ కట్టేసింది, రేపు ఒక అతను వచ్చి కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతాడు. ఇన్వాల్వ్ అయిన ఆయన మెంబర్షిప్ తీసుకుంటాడు. ఆయనకు ప్రయోజనం ఉన్నట్టా లేనట్టా? నువ్వు వచ్చి ఆల్రెడీ సంఖ్య పెట్టుకున్నావు కదా, 14,93,252 మందిని మీకు వెబ్సైట్లో నుంచి మీకు పేర్లు ఇచ్చేశారు. రేపు ఇంకొక 100 మంది జాయిన్ అవుతారు. ఆ 100 మందికి ఏడాది దాకా ఉండదా? ఇక మళ్ళీ కొత్త టెండర్ వచ్చేదాకా వీనికి సౌకర్యాలు ఏముండవా? దాని స్ఫూర్తి అది కాదు కదా బోర్డు స్ఫూర్తి. బోర్డు స్ఫూర్తి కన్స్ట్రక్షన్ వర్కర్లు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ప్రయోజనం చేయాలని దాని స్ఫూర్తి. ఆ స్ఫూర్తికి భిన్నంగా మీరు పోతున్నారు కదా.
సార్, భవన మరియు ఇతర నిర్మాణ
అవును, అదర్ కన్స్ట్రక్షన్ వర్కర్స్.
దానికి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగిని జి ప్రసన్న లక్ష్మి గారిని సస్పెండ్ చేయడం అంటే తొలగించడం జరిగింది సార్.
అవును
అది లంచం తీసుకుంటుంది అనే ఆరోపణలతో తనని తొలగించడం జరిగింది.
అవును అవును.
అది చడీచప్పుడు కాకుండా జరిగింది సార్. మరి దీనిపైన ఫ్యూచర్లో ఏదైనా విచారణ జరిపే అవకాశం ఉంది అంటారు?
అంటే నేనేమంటున్నాను అంటే కన్స్ట్రక్షన్ బోర్డు, అదే రకంగా ముఖ్యమంత్రి గారి యొక్క అనుచరుడు, వీళ్ళందరూ భాగస్వాములు కలిసి ఒక వ్యవహారం జరిగింది. బోర్డులో ఎవరన్నా ఉద్యోగులు అవినీతి పరులు ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. మాకు వాళ్ళ ఎడల ఎవరి ఎడల అవినీతి పరుల ఎడల ఎలాంటి సానుభూతి లేదు. ఆమె అవినీతి చేసిందని ఆమెను తొలగించినారు. ఆమె అవినీతి ఏందో కూడా ఎవరికేం చెప్పట్లేదు. ఆమె మీద కూడా ఎంక్వైరీ ఏం చేయలేదు. నువ్వు అవినీతి జరిగిందని చెప్పేసి తొలగిచ్చేసి చేతులు దులుపుకుని సరిపోయిందా? కనీసం అవినీతి ఏం జరిగింది, ఏ మెథడ్లో జరిగింది, అందులో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి, ఏమిటి అనేది తీసుకుంటే రాబోయే కాలంలో కనీసం అది జరగకుండా చూడటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అలాంటిది ఏమీ ఎక్కడా కూడా కనిపించటం లేదు. కాబట్టి మేము ఒకటేనమ్మా, మా వైపు నుంచి ఏ ఒక్కరిని సపోర్ట్ చేసేది లేదు. అవినీతి జరిగిన కాడ అవినీతిని ఎంక్వైరీ చేయండి, అవినీతి పరుల మీద చర్య తీసుకోరు. మా ట్రేడ్ యూనియన్గా మేము చేస్తున్న డిమాండ్ అది. అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ముందు మా సంక్షేమ కార్యక్రమాలను ప్రొటెక్ట్ చేయటం అనేది మాకు చాలా ముఖ్యం.
మా సంక్షేమ కార్యక్రమంలో ఎందుకంటే కొట్లాడి సాధించుకున్న బోర్డు ఇది, కార్మికులకు ఇంతకు ముందు లేదు. ఇది సాధించుకున్న బోర్డు. సాధించుకొని 11 ప్రయోజనాలు అందులో పొందుపరుచుకున్నాం. ఆ 11 ప్రయోజనాలు మాకు కాపాడబట్టం అనేది మాకు ఇలా అవసరం. రెండోది, రేవంత్ రెడ్డి గవర్నమెంటు డబ్బులు తినేదాని మీదనే తప్ప ఇంకా ట్రాన్స్పోర్ట్ మావాడు చెబుతాడు, ట్రాన్స్పోర్ట్ రంగంలో కొన్ని లక్షల మందికి అలా ఇన్సూరెన్స్ కట్టకుండా వాయిదా వేసినారు. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఇంకా ఆ రోజు కట్టినాం. నారాయణ మన మారయ్య జనరల్ సెక్రటరీ మాట్లాడతారు ట్రాన్స్పోర్ట్
సార్, అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లకు, నాన్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లకు బీమా వర్తింపు జరగలేదని
సార్ చెప్తాను. నా పేరు వేముల మారయ్య, మన భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, ఆటో మోటార్ రవాణా రంగానికి రాష్ట్ర అధ్యక్షునిగా మాట్లాడుతున్నా.
సబ్జెక్ట్ మాట్లాడతారు.
ఇప్పటిదాకా మా అధ్యక్షులు మాట్లాడిన విషయాలను, మాది కూడా కార్మిక శాఖకు భవన నిర్మాణానికి ఎంత ముఖ్యమైనటువంటి పాత్ర, మేము కూడా దాంట్లో భాగంగా కొంత ఉంటాం కనుక కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. అసలు పాలకుడే అవినీతిపరుడైనప్పుడు పాలనలో భాగమైనటువంటి అధికారులు అవినీతిపరులు కారని గ్యారంటీ ఏముంది? ఇప్పుడు మేడం చెప్తున్నారు, పాలకుడే అవినీతిపరుడు, అధికారులు ఎందుకారుగా వాళ్ళని చూస్తూ లేరు. ఇప్పుడు మనం అనుకున్న ప్రకారంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రి మొన్న మొన్న అయిండు. ఈ బోర్డులో ఈఎస్ఐ ఏదైతే హాస్పిటల్స్ ఉంటాయో దీనికి చైర్మన్గా ప్రోటోకాల్ ప్రకారంగా కార్మిక శాఖ మంత్రే దీనికి చైర్మన్ ఉంటాడు. కార్మిక శాఖ మంత్రే ఏదైతే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం అది బోర్డు ఉందో ఆ బోర్డు కూడా ప్రోటోకాల్ ప్రకారంగా కార్మిక శాఖ మంత్రే దానికి చైర్మన్ ఉంటాడు. అట్లా కార్మిక శాఖ కింద ఉన్నటువంటి అనేక శాఖలకు కార్మిక శాఖ మంత్రే చైర్మన్గా ఉంటాడు. ఇక్కడ ఏం జరిగింది? అధికారం తీసుకొచ్చి తాత్కాలిక మంత్రిని పెట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రైవేటు వ్యవస్థలకు ఇచ్చి ఇవాళ కార్మికుల చెమటతో జమైన డబ్బులన్నీ దోసుకోనికి ఈ ముఖ్యమంత్రి చేస్తుండు. దాంట్లో భాగంగానే మీ దృష్టికి ట్రాన్స్పోర్ట్ విషయం చెప్తున్నా. గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎలక్షన్లలో ఎక్కడ కూడా కేసీఆర్ గారు ప్రమాద బీమా ఇస్తానని చెప్పలే. ఏం చెప్పినప్పుడు ఏదైతే ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారో మన ట్యాక్సీ రద్దు చేస్తానని మా హామీ ఇచ్చిండు. కానీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత కేసీఆర్ గారికి మాలాంటి సంఘాలు అనేకం వాళ్ళ దృష్టికి పోతే అనేక మంది ఈ ట్రాన్స్పోర్టు నాన్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు ఎవరైతే ప్రమాదంలో మరణిస్తున్నారు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయని చెప్పి భావించినటువంటి కేసీఆర్ గారి దృష్టికి పోతే 2015 మే రోజున రవీంద్ర భారతిలో అఫీషియల్గా ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఆనాడు ఇచ్చినట్టు లెక్కలు 13,11,072 మందికి లబ్ధిదారులుగా గుర్తించి వాళ్లకు ఇదే కార్మిక శాఖ నుంచి 5 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్గా కార్మిక శాఖకు 5 లక్షల ప్రమాద బీమాగా ఇచ్చిండు. అందులో మీ జర్నలిస్టులు కూడా ఉన్నారు, చాలామందికి మీకు తెలియదు. అందులో ట్రాన్స్పోర్ట్, నాన్ ట్రాన్స్పోర్ట్ ఇది కూడా ఎట్లా పోయిందంటే కేసీఆర్ గారు ఎంత గొప్ప మనిషి అంటే చాలామంది ఆటో డ్రైవర్లకు బ్యాచ్ నెంబర్, ట్రాన్స్పోర్ట్ అంటే బ్యాచ్ నెంబర్ ఉండాలి, చాలామంది లక్షలాది మందికి ఉండదు. వీళ్ళంతా ఫ్యాషన్ రైడర్ కనుక చాలామంది తీసుకోరు, చదువులని వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి కేసీఆర్ గారి దృష్టికి పోతే వెంటనే మనం తీసుకొచ్చిందే పెద్ద సంఖ్యలో ఈ ఆటో డ్రైవర్లు ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళకు ఉండాలని చెప్పి అధికారులను సమీక్ష పెట్టి రవాణా శాఖను సమీక్ష చేపించి ఎమ్మటే వీళ్ళందరికీ నాన్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లకు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈనాటి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఏం మాటలు ఇచ్చిండు? సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా, ఆటో కార్మికులకు 12,000 సంవత్సరానికి ఇస్తా, గత ప్రభుత్వం చేయలేని అనేక హామీలు మేము అమలు చేస్తా అని చెప్పి ఈ 5 లక్షల ప్రమాద బీమాను తీసేసిండు. ఇది గడువు అయిపోయి కూడా సంవత్సరంన్నర అయిపోతుంది, ఇప్పటి వరకు దాన్ని చేస్తలేడు. ఇప్పటి వరకు మళ్ళీ ఆయన అబద్ధాలు చెప్తా, మేము ప్రెస్ మీట్గా మీకు సాక్ష్యంగా చెప్తున్నా, గత ప్రభుత్వంలో 19 నుంచి 20 వరకు 157 రిజిస్ట్రేషన్ చనిపోయిన వాళ్ళు చేసుకుంటే 146 మందికి డబ్బులు 5 లక్షల చొప్పున అలా కుటుంబాలకు, నామినీలకు, ఆ కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ఒక్కలే ఎవరన్నా ప్రాపర్గా లేని వాళ్ళు, రిజెక్ట్ అయిన వాళ్ళు ఒక్కలే ఉన్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇప్పుడు 23, 24 ఇక్కడ 96 మందికి గతంలో ఉన్నటువంటి డబ్బునే 96 మందికి 5 లక్షల చొప్పున నామినీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 291 మందికి పెండింగ్లో ఉన్నాడు. ఇంకా 400 పైచీలకు పెండింగ్లో ఉన్నారు, అంటే మరణించిన వాళ్ళు, ప్రమాదంలో మరణించిన వాళ్ళు. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఇప్పుడున్న ప్రభుత్వం 14 కోట్ల 55 లక్షలు పెండింగ్ ఉన్నది. ఎందుకు చెప్తున్న విషయం అంటే మళ్ళా కేసీఆర్ గారే పెండింగ్ పెట్టిపోయాడు, ఆ ప్రభుత్వంలో చేసిర్రు, మేం చేయాలని చెప్పి ఆయన మరి మా ప్రెస్ మీట్ చేసి వాళ్ళ అధికారులు చెప్తే మళ్ళీ అబద్ధం ఆడే అవకాశం ఉంటుందని నేను ప్రెస్ వేదికగా మీకు చెప్తున్నా. ఇన్ని డబ్బులు మరి ఎందుకు పెండింగ్ ఉన్నాయి? మీరు ఇస్తున్న కొత్త హామీలు పక్కన పెట్టి ఉన్న సంక్షేమాన్ని తీసేసిండు. అంటే ఇది మోసపూరితమైన హామీ కాదా? ఈ తెలంగాణ ప్రజల్ని అన్ని రంగాలలో మోసం చేసినట్టు కాదా? అన్ని వర్గాల మోసం చేసినట్టు కాదా? కాబట్టి మేము ఆటో మోటార్ రంగంగా డిమాండ్ చేస్తున్నాం ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా ప్రభుత్వానికి తక్షణమే 10 లక్షల రూపాయలు 5 లక్షల ప్రమాద బీమాగా పెంచి తక్షణమే డబ్బులు కట్టి ప్రమాదంలో చనిపోయినటువంటి అనేక మంది ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు అనేక మంది చనిపోతున్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. తక్షణమే ఆ కుటుంబాలను కాపాడాలి. మీరు ఇచ్చినటువంటి 12,000 హామీ ఏదైతే ఉందో అమలు చేయాలి. సంక్షేమ బోర్డు ఇస్తామని మీరే హామీ ఇచ్చారు, అమలు చేయాలి. మరోటి రవాణా శాఖలో విపరీతమైన అవినీతి, డైరెక్ట్ గూగుల్ పే, ఫోన్పేలే. గతంలో యూనియన్లుగా మేము పోయి డ్రైవర్గా నేరుగా అప్లికేషన్ పెట్టుకుంటే లైసెన్స్ కానీ ఫిట్నెస్ కానీ బండి రిజిస్ట్రేషన్ కానీ అయ్యేది. ఇవాళ ఫైనాన్సర్లు, దళారులు, రవాణా శాఖ అధికారులు కుమ్మక్కై విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతుర్రు. అది అరికట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా రంగానికి అనుబంధంగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్లు, ఎందుకంటే మేము ప్రమాదంలో అనేక కేసులు అవుతుంటే పోతుంటాం. పోలీస్ స్టేషన్లు అయితే అది పోలీస్ స్టేషన్ కాదు, ప్రజల కోసం ఉన్న రక్షణ శాఖ కాదు, అది దోపిడీ శాఖగా అయిపోయింది. నిన్న మా ఆటో డ్రైవర్ ఒక సమస్య మీద ఉప్పల్ పిఎస్ పోతే సిఐ సివిల్ డ్రెస్ల మీద కాలు మీద కాలు వేసుకొని దర్జాగా, ఇక ఏ భాష వాడాలో అర్థమవుతుంది కానీ కాలు మీద కాలు వేసుకొని సెటిల్మెంట్లు చేస్తుండే అక్కడనే. అసలు వచ్చిన వాళ్ళు ప్రజలు ఏ సమస్య మీద వచ్చి కూడా అడుగుతలేడు, ఎవరైనా నువ్వు ఏం కావాలని అడుగుతుండు. మరి గత ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి పోవంగానే గౌరవించి కూర్చోబెట్టి కుర్చేసి మాట్లాడి గౌరవిస్తే, ఇదే రేవంత్ రెడ్డి క్రైమ్ చేస్తానికి క్రిమినల్కు పోలీసు వానికి ఏం ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఇది తీసేయాలని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి ఆయన మాట్లాడిండు. అటు ఇది తీసేయమన్నది ప్రజల దోషమా? దొంగలను పోలీసు వాళ్ళు ఎవరు ఏం చేస్తున్నారు ఇవాళ? అప్పుడు 5 నిమిషాలలో ఏదైనా ప్రమాదం జరిగితే 108 వచ్చేది, పోలీసు వాళ్ళు వచ్చేది. ఆయన కేసీఆర్ గారు మంచిగా ఇన్నోవా కార్లు కొనిచ్చిండు పోలీసు వాళ్ళకు. ఇవాళ వాళ్ళు ఎక్కడిదక్కడ కార్లలో వండుకుంటారా, ఏసీలో కూర్చుంటారా అర్థమైతలేదు. ఇలా నడి రోజుల మర్డర్లు అయితే కూడా పోలీసు వాళ్ళు దిక్కులేరు. హైదరాబాద్ నగరంలో అనేక కేసులు అవుతున్నాయి, చనిపోతుర్రు, చంపేస్తుర్రు, పట్టించుకుని దాఖలు లేదు. ఎందుకంటే మా మోటార్ రంగానికి అనుబంధంగా ఉంటుంది కనుక నేను చెప్తున్నా, అంటే మీకేం సంబంధం అని మళ్ళీ అనరు. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అక్రమాలు ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్లో విచ్చలవిడిగా చేస్తుంది. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్లు చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా యూనియన్లకు చాలా ఇబ్బంది పెడుతుర్రు. కాబట్టి మేము భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ పక్షాన, కార్మిక సంఘాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ డబ్బులు చెల్లించి ఆటో రంగాన్ని కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. గతంలో మేము సంవత్సరం ఇబ్బంది పెట్టినాం ప్రభుత్వాన్ని, మళ్ళీ మొదలు పెడతాం, ఈ అమలు చేయకపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.
సార్, మరి ఈ బీమాకి నుంచి ఎప్పుడు పునరుద్ధరించబడే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
అంటే మేము ట్రాన్స్పోర్ట్ రంగంలో 2024 అక్టోబర్ నుంచి ల్యాప్స్ అయింది ఇన్సూరెన్స్. దాదాపు 11 లక్షల మంది ఇవాళ దానికి అర్హతగా ఉన్న వాళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ట్రాన్స్పోర్ట్ are non transport డ్రైవర్లు. వీళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం వెంటనే ప్రీమియం చెల్లించి ఇన్సూరెన్స్ ప్రమాద బీమా కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలు కావాలి అని కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఉపన్యాసాలు చెప్పి ఊకే అది ఇది ఊదరగొట్టడం కాకుండా ఈ ప్రభుత్వం నిజంగా ఉన్న సౌకర్యాలను ముందు కాపాడే ప్రయత్నం చేయండి. ఇది ఇంతకుముందు ఉన్న బీమా సౌకర్యం ఉన్నది, ఉన్నదాన్ని ఇవాళ మీ డబ్బులు కట్టకుండా వాళ్ళ కుట్టిగానే మాట్లాడితే కుదరదు. చాలామంది పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి ఆ బీమా, ప్రమాద బీమా కట్టాలని చెప్పేసి వాళ్ళు బీఆర్టీయూగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, విఓసి.